ఫ్లోయింగ్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. లేదా చెప్పే వాళ్ళకు కూడా ఏమంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ రమ్మని చెప్పండి. ఎందుకంటే సహజంగా మధ్యాహ్నం తర్వాత రష్ పెరుగుతుంది, చాలా పెరుగుతుంది. పొద్దున కూడా ఉంటుంది, కానీ మీరు వేకుజామునే పొద్దున్న పూటే పిలుచుకుంటే బాగుంటుంది, ఈజీ ఉంటుంది, వాళ్ళకి ఈజీ ఉంటుంది, దర్శనం చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. లేకపోతే అంతా పబ్లిక్ అంతా మీద పడి ఇబ్బంది పడి రావడానికి మెయిన్ హైవే కాబట్టి వేరే దారి లేదు కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేయండి అని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, మరి ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పటికే చాలా ఆలస్యమైంది, సారీ అన్నిలా భావించవచ్చు. వేరెక్కడ పాదయాత్రలో అరగంట పోతే గంటన్నర చేసారు, అక్కడనే పెద్ద బస్సు మొత్తం పర్సన్ తిప్పినందుకు లేట్ అయింది. కాబట్టి దయచేసి ఇమీడియట్గా టెంపుల్ కమిటీ వారు ఆన్ పేపర్ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి ఇంజనీరింగ్ సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే, లైటింగ్ సంబంధించింది, దాని తర్వాత శానిటేషన్ సంబంధించినది, మొబైల్ టాయిలెట్స్ ప్రొవైడ్ చేయాల్సిన విషయం దాని గురించి, వాటర్ వర్క్స్ కూడా ఏం అవసరం ట్యాంకర్ కూడా పెట్టుకొని సపరేట్ చేసుకుందామో దాని గురించి, ఇవన్నీ కూడా చేసుకోవాల్సింది అని కోరుతూ ఈ సిఎస్ ఎస్హెచ్ఓ గారు కూడా ఒక లెటర్ పెట్టేస్తే వారు కూడా అడిషనల్ ఫోర్స్ అవసరం ఉంటే తెచ్చుకొని పెట్టుకుంటారు. ఇక్కడ వాళ్ళకి సపరేట్ టీం ఏర్పాటు చేయాలి కాబట్టి ఇక్కడ రాత్రంతా మధ్యాహ్నం ఉండాలి కాబట్టి వారు యూనిఫామ్నే పెట్టేట్టు ప్లాన్ చేయండి కొంచెం వీళ్ళందరూ కూడా. అదేవిధంగా ట్రాఫిక్ కూడా మీరు కూడా స్పెషల్ సపరేట్ ఒక టీంని ఇక్కడ అసైన్ చేసి పెట్టి 2 డేస్ వరకు చక్కగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మీ అందరు కూడా మరొకసారి మరి కోరుకుంటూ, మరి అమ్మవారి యొక్క కట్టమైసమ్మ తల్లి వారి యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలని చెప్పేసి కూడా నేను ప్రార్థిస్తూ, మరి అమ్మవారి దయతోని రాష్ట్రం సుభిక్షించి అన్ని విధాలా ముందుకు పోతా ఉంది, మన ప్రాంతం కూడా అన్ని విధాలు అభివృద్ధి చెందుతూ ఉంది, అన్ని రకాలుగా మనం ముందుకు పోతా ఉన్నాం. ఇంకా అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరి ఇక్కడ మన గౌరవ కార్పొరేటర్ గారు మన సత్యనారాయణ గారు, సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ మన ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మన రాజు గారికి, అదేవిధంగా సిఏ వెంకటేశ్వర గారు, మన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వెంకటరెడ్డి గారితో పాటు ఆలయ కమిటీ వారందరికీ పేరు పేరున మరి మీరు ప్రత్యేకంగా అందరూ కూడా ఆహ్వానించి గ్రామంలో కానీ ఇతర పెద్దలందరూ కూడా ఆహ్వానించి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన అధికారులందరూ కూడా ఎక్కువ సమయం, ఎందుకంటే చాలా టైం అయిపోయింది, ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ చేసుకుని బిల్డ్ డిస్పర్స్.